ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త పేరు కొంత సంచలనాన్ని రేపుతోంది. ఆ పేరు డికే శివకుమార్. శివకుమార్ అంటే అందరికీ తెలుసు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి. ఆయన రిచెస్ట్ పొలిటీషియన్ అని కూడా ఆయనకు బిరుదు ఉన్నది. గతేడాది జరిగినటువంటి కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన చాలా కీలక పాత్ర నిర్వహించారు. అక్కడ కాంగ్రెస్ బీజేపీని ఓడించి అధికారంలో వచ్చిందంటే ఆ క్రెడిట్ ప్రధానంగా డికే శివకుమార్కే వెళ్తుంది అంటారు. ఆయన ఒక మాట అనుకుంటే, ఒక నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఖర్చు కూడా వెనకాడరు అని, అలా దూసుకుపోతారని చాలా పేరున్నది. టెక్నికల్గా సిద్ధారామయ్య గారు అక్కడ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడాను డికే శివకుమార్నే ఆ రాష్ట్రంలో కింగ్ మేకర్ అంటారు. ఆయన ప్రతిభ ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కూడా కనిపించింది. తెలంగాణ స్థానిక నాయకులు ఎలా ఉన్నారు, రాష్ట్ర నాయకులు Revanth reddy గారు, మల్లు భట్టి వగరాలు వగరాలు కూడా. కానీ కర్ణాటక నుండి వచ్చి డికే శివకుమార్ హైదరాబాద్ క్యాంప్ వేసిన తర్వాత కాంగ్రెస్లో ఒక ఊపు, ఒక బలము, ఒక ధైర్యం వచ్చింది అంటారు. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద దృష్టి పెట్టారు అని అంటున్నారు. ఆయన దగ్గర ఇప్పటికే ఆంధ్ర ప్లాన్ తయారైపోయిందని, దాని మీద వర్కౌట్ పూర్తి అయిపోయిందని, దాన్ని ఎలా అమలుపరచడం అనే విషయాల మీద చర్చ జరుగుతుందనే మాట బలంగా వినిపిస్తున్నది. ఇలా ఉండగా ఒక ఆసక్తికర సంఘటన ఈ మధ్యన బెంగళూరు ఎయిర్పోర్ట్లో జరిగింది. chandrababu నాయుడు గారు tdp అధినేత, డికే శివకుమార్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాంగ్రెస్, వాళ్ళిద్దరూ బెంగళూరు ఎయిర్పోర్ట్లో కలిశారు యాదృచ్ఛికంగా. పక్కకి వెళ్ళి వాళ్ళిద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు, దాదాపు అరగంట వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అని. అసలు వాళ్ళిద్దరి కలయిక ఎయిర్పోర్ట్లో యాదృచ్ఛికం కాదు, ముందుగా అనుకున్నదే, దాని ప్రకారం వాళ్ళిద్దరు అక్కడ కలిసి మాట్లాడుకున్నారు అనే మాట కూడా అప్పుడు వినిపిస్తున్నది. ఆ సమావేశంలో వాళ్ళిద్దరూ అరగంట సేపులో ఏం మాట్లాడుకున్నారు అనే దాని మీద అనేక రకాల ఆసక్తికర ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన విజయవాడ రాబోతున్నారు. ఆల్రెడీ YS Sharmila గారు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. రేపు ఎల్లుండో వారు పిసిసి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎలాగో 10 ఏళ్లుగా ఇక్కడి కాంగ్రెస్ వ్యవహారాలు చూసినటువంటి కేవీపీ రామచంద్రరావు గారు, జేడి శీలం గారు పెద్దలుగా ఉన్నారు. అలాగే ఢిల్లీలో కె రాజు గారు కూడాను ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు. రేపు ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఢిల్లీ నుండి మల్లికార్జున్ ఖర్గే మాత్రమే కాదు, rahul gandhi, Priyanka Gandhi కూడాను ఆంధ్రప్రదేశ్కు వస్తారు అనేటువంటి మాట వినపడుతున్నది. ఈ ప్లాన్ తయారైపోయినది, అమలుపరచడమే ఆలస్యం అంటున్నారు. ఏం చేస్తారో చూద్దాం. డికే శివకుమార్ గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఏ మేరకు ప్రభావితం చేస్తారు. అయితే ఒకటి మాత్రం జరగడం ఖాయం. అదేమిటంటే పిసిసి అధికార భవన్ ఆంధ్రరత్న భవన్లో ఇక ముందు ఫ్లడ్ లైట్లు వెలగబోతున్నాయి.